హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. ఈ ఛానల్లో టెట్ DSC సిలబస్కి సంబంధించి ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ DSC అనే టెలిగ్రామ్ గ్రూప్లో ఎవ్రీ సండే 7:30 PMకి వీక్లీ టెస్ట్ అనేది ఫ్రీగా ఉంటుంది. సో ఈ రోజు మనం ఈ వీడియోలో ఏం తెలుసుకోబోతున్నాం అంటే, ఆల్రెడీ మనం 8th class biology sem 1 sem 2 complete చేసుకున్నాము. 9th class బయాలజీలో ఓన్లీ 3 చాప్టర్స్ మాత్రమే ఉంటాయండి. అందులో ఒక చాప్టర్ అయిపోయింది, ఇది సెకండ్ చాప్టర్ అనమాట. ఓకే, ఆహార వనరుల్లో అభివృద్ధి. మన దేశ జనాభా 1 మిలియన్ కన్నా ఎక్కువ. ప్రతి సంవత్సరం పావు బిలియన్ టన్నుల కంటే ఎక్కువ ధాన్యం మనకి అవసరం. ఆహార ధాన్యాల ఉత్పత్తి మెరుగుపరచడానికి హరిత విప్లవం దోహదపడింది. పాల ఉత్పత్తి పెంచడానికి మరియు వినియోగానికి శ్వేత విప్లవం దారితీసింది. ఆహార భద్రత అనేది ఆహార లభ్యత, ఆహారం అందుబాటు రెండింటి మీద ఆధారపడి ఉంటుంది. సుస్థిరమైన జీవనోపాధి కోసం రైతులు మిశ్రమ వ్యవసాయం, అంతర పంటలు, సమీకృత వ్యవసాయ పద్ధతులు చేపట్టాలి. పిండి పదార్థాలు మనకి శక్తిని ఇస్తాయి. ఎగ్జాంపుల్ గోధుమ, వరి, మొక్కజొన్న, చిరుధాన్యాలు, జొన్నలు. మాంసకృత్తులు అంటే పప్పు ధాన్యాలు, శనగ, బఠానీ, మినప్పప్పు, పెసరపప్పు, కందిపప్పు, ఎర్రపప్పు. ఆ పక్కన రాసినవి వీటి పేర్లు అన్నమాట. ఓకే, నెక్స్ట్ అలాగే విటమిన్లు అండ్ ఖనిజ లవణాలు, కూరగాయలు, పండ్లు, సుగంధ ద్రవ్యాలు, వీటితో పాటు కొద్ది మొత్తంలో మిగతావి కూడా ఉంటాయి. పీచు పదార్థాలు, కొవ్వులు, మాంసకృత్తులు. ఓకే, వీటిలో విటమిన్లు, ఖనిజ లవణాలతో పాటు కొద్ది మొత్తంలో ఇవి కూడా ఉంటాయి అన్నమాట. సో ఇవి మన ఆహారంలో ఉండేవి, మనకు అవసరమైనవి. బెర్సిన్, ఓట్స్ లేదా సోడాన్ గడ్డి అనేది పశుగ్రాస పంట. ఇది పశువుల కోసం అన్నమాట. ఓకే, పంటలకు వాటి పెరుగుదలకు మరియు జీవిత చక్రం పూర్తి కావడానికి వివిధ వాతావరణ పరిస్థితులు, ఉష్ణోగ్రత, కాంతి వ్యవధి అవసరం అన్నమాట. కాంతి వ్యవధి అంటే ఫోటో పీరియడ్ అంటారు. సూర్యకాంతి లభ్యతకి సంబంధించింది అన్నమాట. అంటే ఒక్కొక్క పంటకి ఒక్కో విధంగా ఉంటుంది. వర్షాకాల పంట ఖరీఫ్ జూన్ నుంచి అక్టోబర్ మధ్యలో పండేవన్నమాట. సో జూన్ నుంచి అక్టోబర్ మధ్యలో పండే పంటని ఖరీఫ్ అంటారు. ఇదే వర్షాకాల పంట. ఎగ్జాంపుల్ వరి, సోయాబీన్, కందులు, మొక్కజొన్న, పత్తి, పెసలు, మినుములు. ఓకే, ఇప్పుడు మనం శీతాకాల పంట చూద్దాం. శీతాకాల పంటని రబీ పంటలు అంటారండి. నవంబర్ నుంచి ఏప్రిల్ వరకు పండేవి. ఎగ్జాంపుల్ గోధుమ, పప్పు ధాన్యాలు, బఠానీలు, ఆవాలు, అవిసెలు. భారతదేశంలో 1952 నుండి 2010 వరకు కేవలం 25% మాత్రమే పెరిగిన సాగు భూమి నుండి ఆహార ధాన్యాల ఉత్పత్తి 4 రెట్లు పెరిగింది. ఓకే, వ్యవసాయంలో అవలంబించే పద్ధతులు మూడు దశలు. మొదటిది నాటేందుకు విత్తనాలను ఎంపిక చేసుకోవడం, రెండోది పంట మొక్కల్ని పోషించడం, పోషణ, మూడోది పెరుగుతున్న మరియు పండిన పంటలకి నష్టం కలగకుండా రక్షించడం. ఈ మూడు దశల్లో వ్యవసాయంలో అవలంబిస్తారు. అయితే పంట దిగుబడిని అభివృద్ధి చేయడానికి కొన్ని కార్యకలాపాలు ఉంటాయి. అవేంటి అంటే పంట రకం అభివృద్ధి, పంట ఉత్పత్తిలో అభివృద్ధి, పంట రక్షణ నిర్వహణ. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. పంట రకం అభివృద్ధి అంటే పంట రకాలలో కావలసిన లక్షణాలు ఏవి, వాటిని సంకరీకరణం ద్వారా చేర్చడం ఒక పద్ధతి అన్నమాట. సంకరీకరణం అంటే ఏంటంటే జన్యుపరంగా భిన్నంగా ఉన్న మొక్కల మధ్య జరిపే ప్రజననం అన్నమాట. ఈ సంకరణం అనేది మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి రకాంతరం, అంటే వివిధ రకాల మధ్య అన్నమాట. జాత్యాంతరం, ఒకే ప్రజాతికి చెందిన రెండు విభిన్న జాతుల మధ్య, లేదా ప్రజాంతరం, వివిధ రకాల ప్రజాతుల మధ్య కూడా అవ్వచ్చు. మూడోది ఏంటంటే కావలసిన లక్షణాలను అందించగల జన్యువులు మొక్కల్లో ప్రవేశపెట్టడం. సో ఈ మూడు రకాలుగా మనకి సంకరీకరణం అనేది జరుగుతుంది. దాని ద్వారా మనకు కావలసిన లక్షణాలని పంట రకాల్లో మనం అభివృద్ధి చేసుకోవచ్చు. దీని ఫలితంగా జన్యుపరంగా మార్పు చేయబడిన పంటలు అభివృద్ధి చేయబడతాయి అన్నమాట. విత్తనాలు ఒకే విధంగా ఉండి ఒకే రకమైన పరిస్థితుల్లో మొలకెత్తే విధంగా ఉండాలి. సాగు చేసే పద్ధతులు, పంట దిగుబడి అనేవి వాతావరణం, నేల నాణ్యత, నీటి లభ్యత మీద ఆధారపడి ఉంటాయి. పంట రకాలకి అభివృద్ధికి దోహదపడే అంశాలు ఏంటి అంటే ఫస్ట్ అధిక దిగుబడి రావాలి, అలాగే మెరుగైన నాణ్యత అంటే గోధుమలో బేకింగ్ నాణ్యత, పప్పులలో ప్రోటీన్ల నాణ్యత, నూనె గింజల్లో నూనె నాణ్యత, పండ్లు కూరగాయల్లో నిల్వకి అవసరమైన నాణ్యత, ఇవి ముఖ్యం అన్నమాట. ఈ మెరుగైన నాణ్యత అనేది ఆ పంట రకంలో ఉండాలి. అలాగే మూడోది జీవ నిర్జీవ సంబంధ నిరోధకత. అంటే జీవ సంబంధమైన అంటే వ్యాధులు, కీటకాలు, నెమటోడ్స్ వాటి నుంచి ఇది అవ్వాలి. నిర్జీవ సంబంధమైన అంటే కరువు కాటకాలు, లవణీయత, నీరు నిలిచి ఉండడం, ఉష్ణోగ్రత, చలి, మంచు, ఈ ఒత్తిళ్లన్నిటికీ కూడా తట్టుకునే రకాలే పంట ఉత్పత్తిని మెరుగుపరుస్తాయి అన్నమాట. ఇవి పంట రకాలు. నెక్స్ట్ పరిపక్వత వ్యవధిలో మార్పు కూడా పంట ఉత్పత్తి మీద ప్రభావం చూపిస్తుంది. అదేంటంటే విత్తనం దగ్గర నుంచి పంట కోసే వరకు గల వ్యవధి తక్కువగా ఉంటే ఆ రకం లాభదాయకంగా ఉంటుందన్నమాట. ఒకే సంవత్సరంలో ఎక్కువ సార్లు పండించగలుగుతాము, పెట్టుబడి వ్యయం తగ్గుతుంది, ఏకరీతి పరిపక్వత పంట కోత ప్రక్రియను సులభతరం చేస్తుంది, పంట కోత సమయంలో నష్టాలను తగ్గిస్తుంది అనమాట ఈ వ్యవధి అనేది. ఓకే, నెక్స్ట్ ఫిఫ్త్ వన్ విస్తృత అనుకూలత. ఒక రకాన్ని వివిధ వాతావరణ పరిస్థితుల్లో వివిధ ప్రదేశాల్లో పెంచొచ్చు అనమాట. అది విస్తృత అనుకూలత. అవసరమైన వ్యవసాయ లక్షణాలు ఏంటంటే పశుగ్రాస పంటకి ఏం కావాలి? పొడవు, విస్తారమైన కొమ్మలు ఇవన్నీ కావాలి పశుగ్రాస పంట అంటే. తృణధాన్యాల్లో ఏంటి లక్షణాలు? పుట్టిగా ఉండాలన్నమాట. సో ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క లక్షణం ఉంటుంది కాబట్టి అవసరమైన లక్షణాలతో పండిస్తే తక్కువ పోషకాలు వినియోగించబడతాయి అన్నమాట. ఓకే, పంట ఉత్పత్తి నిర్వహణ, అధిక పెట్టుబడి. ఇప్పటి వరకు మనము ఫస్ట్ దాని గురించి తెలుసుకున్నామండి. అంటే పంట దిగుబడిని అభివృద్ధి చెందించే కార్యకలాపాలు ఫస్ట్ దైన పంట రకం అభివృద్ధి గురించి తెలుసుకున్నాం. పంట రకం అభివృద్ధి అనే సంక్రీకరణం ద్వారా జరుగుతుంది. సో అది ఎన్ని రకాలో చూసాము. ఆ తర్వాత పంట రకాల అభివృద్ధికి దోహదపడే అంశాలు అనేవి మనకి 6 ఉన్నాయి. ఆ ఆరింటి గురించి క్లియర్గా మనం ఇక్కడ తెలుసుకున్నాం. ఇప్పుడు రెండోది ఏంటంటే పంట ఉత్పత్తి నిర్వహణ అన్నమాట. అధిక పెట్టుబడి పంట దిగుబడికి మధ్య పరస్పర సంబంధం ఉంటుంది. రైతు కొనుగోలు సామర్థ్యం, పంటకు ఉపయోగించే విధానాలు పంట ఉత్పత్తిని నిర్ణయిస్తాయి అన్నమాట. ఉత్పత్తి పద్ధతులు వివిధ స్థాయిల్లో ఉండొచ్చు. ఇప్పుడు పంట రకంలో మనం 6 రకాలు చూసాం కదా, అలాగే పంట ఉత్పత్తిలో కూడా 3 రకాలు ఉంటాయి అన్నమాట. అవేంటి అంటే ఫస్ట్ది ఖర్చు లేనిది, రెండోది ఖర్చు తక్కువది, మూడోది ఖర్చు ఎక్కువ పద్ధతులు. ఇలా 3 రకాలుగా మనకి ఉత్పత్తి పద్ధతులు వివిధ స్థాయిలో ఉంటాయి అన్నమాట. పంట ఉత్పత్తి నిర్వహణ ఎలా అంటే పోషకాల నిర్వహణ అనమాట. అంటే ఎరువులు ఇవన్నీ వాటికి అందించేవి. తర్వాత నీటి పారుదల, ఆ తర్వాత పంట నమూనాలు. పంట ఉత్పత్తి ఎలా నిర్వహించబడుతుంది అంటే ఈ 3 కూడా వాటికి ఉండాలి. అయితే ఆ మూడింటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పోషకాల నిర్వహణ గురించి ఫస్ట్ అసలు అందించాల్సిన వనరులు ఏంటి, సరఫరా చేసే పోషకాలు ఏంటో చూద్దాం. గాలి కార్బన్, ఆక్సిజన్, నీరు హైడ్రోజన్, ఆక్సిజన్, నేల స్థూల పోషకాలైన నైట్రోజన్, భాస్వరం, పొటాషియం, గంధకం, కాల్షియం, మెగ్నీషియం ఇవన్నీ కూడా పంటకి అవసరం. అలాగే సూక్ష్మ పోషకాలైన ఇనుము, మాంగనీస్, బోరాన్, జింక్, రాగి, మాలిబ్డినం, క్లోరిన్ ఇవి కూడా పంటకు అవసరం. అంటే ఇప్పుడు పంట ఉత్పత్తికి అవసరమైన వనరులు అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి? గాలి నుంచి, నేల నుంచి, అలాగే నీటి నుంచి వస్తున్నాయి అనేది మీరు తెలుసుకున్నారు. ఈ పోషకాలు అనేవి మొక్కకి అవసరం. అది ఫస్ట్ది పోషకాల నిర్వహణ. అందులో మళ్ళీ ఎరువులు కూడా పోషకాలు నేలలోకి ఎరువుల ద్వారా చేర్చి నేల సారాన్ని పెంచడం ద్వారా పంటలలో అధిక ఉత్పత్తిని మనం సాధించవచ్చు. మరి ఆ ఎరువుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ సేంద్రియ ఎరువులు. సేంద్రియ ఎరువులు అధిక పరిమాణంలో కర్బన పదార్థాలను కలిగి ఉంటాయి మరియు నేలకు పోషకాలను కూడా స్వల్ప మొత్తంలో అందిస్తాయి. సేంద్రియ ఎరువులను జంతువుల విసర్జక పదార్థములు, మొక్కల భాగాలు కుళ్ళిపోవడం ద్వారా తయారు చేస్తారు. సేంద్రియ పదార్థం నేల స్థితిగతులను పెంచుతుంది. ఇది ఇసుక నేలల్లో నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచుతుంది. బంకమట్టి నేలల్లో పెద్ద మొత్తంలో ఉన్న సేంద్రియ పదార్థాలు అధికంగా ఉన్న నీటిని తొలగించి నీరు నిల్వ కాకుండా చేస్తుంది. అలాగే జీవ వ్యర్థాలను వాడడం, వ్యవసాయ వ్యర్థాలను పునశ్చక్రియం చేయడమే అవుతుంది అన్నమాట.
సో ఇది సేంద్రియ ఎరువుల కోసం అర్థమైంది కదా. నెక్స్ట్, సో వాటి యూజెస్ ఏంటంటే పర్యావరణ పరిరక్షణ, భూసారం పెంచడం, రసాయన ఎరువుల వాడకాన్ని నియంత్రించడం ఈ సేంద్రియ ఎరువుల యొక్క ఇదన్నమాట. మరి అవేంటో తెలుసుకుందాం. కంపోస్ట్, పశువుల విసర్జక పదార్థాలు, ఆవు పేడ, కూరగాయల వ్యర్థాలు, జంతువుల వ్యర్థాలు, గృహ వ్యర్థాలు, మురుగు వ్యర్థాలు, గడ్డి, నిర్మూలించిన కలుపు మొక్కలు, ఇవన్నీ కూడా గుంతలు వేసి కుళ్ళింప చేస్తారనమాట. అది కంపోస్ట్, అది ఎరువు. అలాగే వర్మీ కంపోస్ట్ అని మీరు వినే ఉంటారు. వర్మీ కంపోస్ట్ ఏంటంటే మొక్కలు మరియు జంతువుల వ్యర్థాలు కుళ్ళిపోయే ప్రక్రియని వేగవంతం చేయడానికి వానపాములను ఉపయోగిస్తారనమాట. సో ఈ వానపాములు ఉపయోగించడం ద్వారా కూడా కంపోస్ట్ తయారవుతుంది కాబట్టి దీన్ని వర్మీ కంపోస్ట్ అంటారు. కంపోస్ట్ లో సేంద్రియ పదార్థములు మరియు పోషకాలు పుష్కలంగా ఉంటాయన్నమాట. ఇంకొక ఎరువు ఏంటంటే పచ్చి రొట్ట ఎరువు. అంటే పంట వేయడానికి ముందు జనుము లేదా గోరుచిక్కుడు వంటి కొన్ని మొక్కల్ని పెంచి వాటిని దున్నడం ద్వారా మట్టిలో కలిపేస్తారనమాట. సో దీనిని పచ్చి రొట్ట ఎరువు అని అంటారు, జనుములు, గోరుచిక్కుడు. ఈ పచ్చని మొక్కలే ఎరువుగా మారి నత్రజని, భాస్వరంతో భూసారాన్ని పెంచడానికి సహాయపడతాయి. ఇప్పటి వరకు మనం తెలుసుకుంది సేంద్రియ ఎరువులు ఏంటి, వాటి యూజెస్ ఏంటి, అలాగే అవి వాటిలో ఉండే రకాలు ఏంటి చూసాం. ఇప్పుడు రసాయన ఎరువులు అన్నమాట. రసాయనిక ఎరువులు వాణిజ్యపరంగా ఉత్పత్తి చేయబడిన మొక్కల పోషకాల్ని రసాయన ఎరువులు అంటారు. ఈ ఎరువులు నత్రజని, భాస్వరం, పొటాషియంని సరఫరా చేస్తాయి. వీటిని మంచి శాఖీయ ఉత్పత్తి, ఆకులు, కొమ్మలు, పుష్పాలు అంటే ఆరోగ్యకరమైన మొక్కలు మొలకెత్తడానికి ఈ ఎరువులను ఉపయోగిస్తారనమాట. జీవ ఎరువుల తయారీలో నీలి ఆకుపచ్చ శైవలాల వర్ధనం వంటి జీవకారకాల వినియోగం, ధాన్యం నిల్వ చేయడానికి వేపాకులు లేదా పసుపు వంటి వాటిని జీవనాశకాలుగా ఉపయోగించడాన్ని సేంద్రియ వ్యవసాయం అంటారు. ఇందులో రసాయనిక ఎరువుల వాడకం తక్కువ లేదా ఉపయోగించరు అనమాట సేంద్రియ వ్యవసాయం అంటే. ఓకే, ఇప్పుడు మనము ఏం తెలుసుకున్నాము? రెండోదైన పంట ఉత్పత్తి నిర్వహణలో, ఫస్ట్దైన పోషకాల నిర్వహణలో అవసరమైన వనరులు, అందులో ఎరువులు, అందులో సేంద్రియ ఎరువులు, రసాయనిక ఎరువులు, అలాగే సేంద్రియ వ్యవసాయం గురించి తెలుసుకున్నాం. ఓకే, నెక్స్ట్ పంట ఉత్పత్తి నిర్వహణలో సెకండ్ది నీటి పారుదల. ఇండియాలో అత్యధిక వ్యవసాయం వర్షాధారంగానే ఉంటుంది. బలహీనమైన ఋతుపవనాలు పంటకి నష్టాన్ని కలుగు చేస్తాయి. నీటిపారుదల పద్ధతులు ఏంటంటే ఫస్ట్ బావులండి, తవ్విన బావులు కావచ్చు, గొట్టపు బావులు కావచ్చు అనమాట. గొట్టపు బావులు ఏంటంటే లోతైన పొరల నుండి సేకరిస్తారు. నెక్స్ట్ కాలువలు, విస్తృతమైన నీటిపారుదల వ్యవస్థ అనమాట. ప్రధాన కాలువని మరిన్ని శాఖోపశాఖలుగా, చిన్న చిన్న కాలువలుగా, పంట కాలువలుగా విభజిస్తారు. మూడోది నది ఎత్తిపోతల వ్యవస్థలు. నదులకు దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో నీటిపారుదల కొరకు నేరుగా నదుల నుండి నీరు తీసుకోబడుతుంది అనమాట.
రిజర్వాయర్ నుండి సరిపడే నీరు విడుదల కాకపోయినా లేదా సరిపోయినంత నీటి సరఫరా సరిగ్గా లేని ప్రాంతాల్లో ఈ వ్యవస్థ అనేది హేతుబద్ధంగా ఉంటుంది. నెక్స్ట్ చెరువులు. ఇవి చిన్న పరివాహక ప్రాంతాల నీటి ప్రవాహాలను అడ్డగించి నీరు నిల్వ చేసే చిన్న రిజర్వాయర్లు అన్నమాట. వ్యవసాయానికి అందుబాటులో ఉన్న నీటిని పెంచడానికి నిర్వహించే కార్యక్రమాలు ఏంటంటే, ఫస్ట్ వర్షపు నీటిని సంరక్షించుకోవాలి, వాటర్ షెడ్లు నిర్వహించుకోవాలి, చిన్న చిన్న చెక్ డ్యామ్లు ఏర్పాటు చేసుకోవాలన్నమాట. దీని ద్వారా మనము నీటిని ఉంచుకోవచ్చు. ఇవి భూగర్భ జలాలు పెంచి వర్షపు నీటిని ప్రవహించకుండా ఆపుతాయి, నేల కోతను తగ్గిస్తాయి. ఇది మనకి నీటి పారుదల కోసం. అలాగే థర్డ్ వన్ ఏంటి అంటే పంట నమూనా. ఫస్ట్ మిశ్రమ పంట అంటే ఏంటో చూద్దాం. ఒక భూమిలో రెండు లేదా అంతకంటే ఎక్కువ పంటల్ని ఏకకాలంలో పండించడం మిశ్రమ పంట. గోధుమ పప్పు ధాన్యాలు, గోధుమ ఆవాలు, వేరుశనగ పొద్దుతిరుగుడు, ఇలా ఒక భూమిలో రెండు లేదా అంతకంటే ఎక్కువ పంటల్ని ఒకే టైంలో పండించడం మిశ్రమ పంట అన్నమాట. ఈ విధానం ప్రమాదాన్ని తగ్గిస్తుంది మరియు పంటలలో ఒకదాని వైఫల్యం వల్ల కలిగే నష్టాన్ని తగ్గిస్తుంది అనమాట. రెండు ఉన్నాయనుకో, దీనికి ఏదో తెగులు వచ్చింది అనుకో, ఇది పండకపోయినా ఇది పండుతుంది కదా. సో ఇలా మనం మిశ్రమ పంట ద్వారా నష్టాన్ని తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ అంతర పంట. ఒక పొలంలో రెండు లేదా అంతకంటే ఎక్కువ పంటలు ఏకకాలంలో ఒక నిర్దిష్ట పద్ధతిలో పండించడం. మిశ్రమ పంటకి అంతర పంటకి తేడా ఏంటని చాలా మందికి డౌట్ ఉంటుంది. అంతర పంట అంటే ఏంటంటే కొన్ని వరుసల్లో ఇది ఉంటది, మళ్ళీ కొన్ని వరుసల్లో అది ఉంటది. అలా ఒక నిర్దిష్ట పద్ధతిలో పండించడాన్ని అంతర పంట అని అంటారనమాట. ఒక పొలంలో రెండు లేదా అంతకంటే ఎక్కువ పంటల్ని ఏకకాలంలో ఒక నిర్దిష్ట పద్ధతిలో పండించడం. ఒక పంట కొన్ని వరుసల్లో, రెండో పంట కొన్ని వరుసల్లో ఏకాంతరంగా ఉంటాయి అన్నమాట. సోయాబీన్, మొక్కజొన్న, సజ్జలు, కందులు ఇలా పంటల పోషకాలు వేరువేరుగా ఉండే పంటల్ని ఎన్నుకుంటారనమాట. ఓకే, నెక్స్ట్ చూద్దాము పంట మార్పిడి. పంట నమూనాల్లో మనం మిశ్రమ పంట చూసాము, అంతర పంట చూసాము. ఇప్పుడు పంట మార్పిడి చూద్దాం. ఒకే నేలలో ముందస్తు ప్రణాళిక ప్రకారం వివిధ పంటలని ఒకదాని తర్వాత వేరొక దాన్ని పండించడాన్ని పంట మార్పిడి అంటారు. అంటే ఫస్ట్ ఇది పండిద్దాము, ఇది తీసేసే టైంకి ఇంకొకటి వేద్దాం. ఇలా ఒక ముందస్తు ప్రణాళిక ప్రకారం ఒకదాని తర్వాత ఇంకొకటి వేయడాన్ని పంట మార్పిడి అంటారు. అలా కాకుండా రెండు ఒకేసారి పండిస్తే మిశ్రమ పంట అంటారు. అలా కాకుండా ఒక నిర్దిష్ట పద్ధతిలో కొన్ని వరుసలు ఇది, కొన్ని వరుసలు అది పండిస్తే అంతర పంట అంటారు. మూడింటికి తేడా అర్థమైంది కదా. ఓకే, కాల వ్యవధిని బట్టి వివిధ రకాల పంటలు కలయికని పంట మార్పిడిలో నిర్ణయిస్తారు. తేమ, నీటిపారుదల సౌకర్యం ఒకదాని తర్వాత వేసే మరొక పంట ఎంపికని నిర్ణయిస్తాయి అన్నమాట. ఓకే, ఇప్పటి వరకు మనము రెండు రకాలని తెలుసుకున్నాం. ఏంటవి? ఇక్కడ మనకి పంట దిగుబడిని అభివృద్ధి చేయడానికి కార్యకలాపాలు, పంట రకం అభివృద్ధి తెలుసుకున్నాం, పంట ఉత్పత్తుల అభివృద్ధి తెలుసుకున్నాం. ఇప్పుడు మూడోది పంట రక్షణ నిర్వహణ గురించి తెలుసుకోబోతున్నాం. ఓకే, పొలాలు పెద్ద సంఖ్యలో కలుపు మొక్కలు, కీటకాలు, తెగుళ్ళు, వ్యాధులకు గురవుతాయి కదా. సాగు చేసే నేలల్లో ఇలా అవాంఛిత మొక్కల్ని మనము కలుపు మొక్కలు అని అంటాము. అయితే ఈ కలుపు మొక్కలకి ఎగ్జాంపుల్ ఏంటి అంటే జాంతియం, పార్థీనియం, సైపరినస్ రోటండస్ అన్నమాట. జాంతియం అంటే గొక్రు, పార్థీనియం అంటే గాజర్ గ్యాస్ అంటారు, సైపరినస్ రోటండస్ అంటే మోత అన్నమాట. సో మోత అనేది ఒక కలుపు మొక్క. కలుపు మొక్కలు ఆహారం, స్థలం, కాంతి కోసం పంట మొక్కలతో పోటీ పడతాయి. కాబట్టి వీటిని ప్రాథమిక దశలోనే తొలగించాలన్నమాట. ఓకే, సాధారణంగా కీటకాలు, తెగుళ్ళు మొక్కలపై మూడు విధాలుగా దాడి చేస్తాయి అన్నమాట. ఎలా అంటే ఫస్ట్ వేరు, కాండం, ఆకులను ప్రభావితం చేస్తాయి. మొక్కల్లోని వివిధ భాగాల నుండి రసాన్ని పీల్చేస్తాయి అన్నమాట. అలాగే కాండం, ఫలాల్ని తొలగించేస్తాయి. ఈ రకంగా కీటకాలు, తెగుళ్ళు మొక్కల మీద మూడు విధాలుగా దాడి చేస్తూ ఉంటాయి. అలాగే మనకి పంట రక్షణ నిర్వహణలో కలుపు మొక్కలు తీయడం అనేది ఫస్ట్ది. నెక్స్ట్ తెగుళ్ళు, కీటకాలు. ఇప్పుడు మొక్కల్లో వ్యాధులు బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, వైరస్ వంటి వ్యాధి కారకాల వల్ల సంభవిస్తాయి. ఈ వ్యాధి కారకాలు నేల, నీరు మరియు గాలి ద్వారా వ్యాపిస్తాయి అన్నమాట. కలుపు నియంత్రణ పద్ధతుల్లో యాంత్రిక తొలగింపు కూడా ఉంటుంది. సరి అయిన విత్తనం, సీడ్ బెడ్ తయారీ, విత్తనాలు సకాలంలో విత్తడం, అంతర పంటలు మరియు పంట మార్పిడి వంటి నివారణ పద్ధతులు కూడా కలుపు నియంత్రణలో సహాయపడతాయి. వ్యాధి నిరోధక విత్తన రకాలు నాటడం, వేసవిలో పొలాన్ని లోతుగా దున్నడం, కలుపు మొక్కలు, తెగుళ్లను నాశనం చేసేందుకు యూజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనము మూడు రకాలు తెలుసుకున్నాం కదా పంట ఉత్పత్తిలో. ఇప్పుడు ధాన్యం నిల్వ ఎలాగో చూద్దాం. ధాన్యం నిల్వ నష్టాలకు కారణమయ్యే జీవకారకాలు, నిర్జీవకారకాలు. ఈ ధాన్యం నష్టాలకు కారణమయ్యే జీవకారకాలు ఏంటంటే కీటకాలు, ఎలుకలు, శిలీంధ్రాలు, పురుగులు, బ్యాక్టీరియా, ఇవన్నీ కూడా జీవకారకాల కిందకు వస్తాయి. మరి నిర్జీవ కారకాలు ఏంటంటే నిల్వ ప్రదేశాల్లో తేమ, ఉష్ణోగ్రత సరైనవి లేకపోవడం, అవి నిర్జీవ కారకాలు. ధాన్యం నిల్వకి ముందు బాగా శుభ్రపరిచి సూర్యరశ్మిలో బాగా ఎండబెట్టి తరువాత నీడలో ఆరబెట్టాలి. మరియు తెగుళ్లను చంపే రసాయనాలను ఉపయోగించి చీడ పురుగుల్ని నశింపజేయచ్చు అనమాట. సో ఇది ధాన్యము నిల్వ చేసుకోవడం. ఇప్పుడు పశు సంవర్ధనం గురించి తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం మొక్కలు, వాటిలో ఉండే పద్ధతులు, అలాగే వాటికి అవసరమైన అభివృద్ధి చేసే రకాలు, అలాగే ఉత్పత్తి, రక్షణ, నిర్వహణ ఇవి తెలుసుకున్నాం. అలాగే ధాన్యాన్ని నిల్వ చేయడం తెలుసుకున్నాం. ఇప్పుడు పశు సంవర్ధనం చూద్దాం. పశు సంవర్ధనం అనేది శాస్త్రీయమైన పశుగణన ప్రజననం. పశు సంవర్ధనం అంటే పోషణ, ప్రజననం, వ్యాధి నియంత్రణ ఇందులోని అంశాలు అన్నమాట. జంతు ఉత్పత్తులు, వాటిల్లో పోషకాల శాతం ఏ విధంగా ఉంటుంది అనేది మనకి ఇక్కడ ఒక పిక్చర్ అయితే ఇచ్చారండి. సో నేను అదైతే ఇక్కడ క్లియర్ గా రాసుకున్నాను. ఇది మనకి అవసరం లేదని నేను అనుకుంటున్నాను, కానీ టెక్స్ట్ బుక్ లో ఉన్న ప్రతిదీ ఇంపార్టెంటే కాబట్టి ఇక్కడ మీకు టేబుల్ కూడా వేయడం జరిగింది. ఓకే, అర్థమవుతుంది కదా, వీలైతే నోట్ చేసుకోండి. ఓకేనా? దీన్ని బట్టి ఏంటంటే దేంట్లో మాంసకృతులు ఎక్కువగా ఉంటాయి, దేంట్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, దేంట్లో చక్కెర ఉండదు, దేంట్లో ఖనిజ లవణాలు ఎక్కువ ఉంటాయి, దేంట్లో వాటర్ ఎక్కువ ఉంటుంది, ఇవన్నీ కూడా మనము జస్ట్ ఒక అవగాహన కోసం. ఓకే, ఇప్పుడు దీన్ని బట్టి మీకు ఏం అర్థమైంది? మాంసంలో మాంసకృతులు ఎక్కువ, ప్రోటీన్స్ ఎక్కువ అని అర్థమైంది. అలాగే ఇక్కడ గుడ్డులో కొవ్వు ఎక్కువ అని అర్థమైంది. సో అలా మీరు చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆవు పాల్లో ఉండే విటమిన్స్ ఏంటి అనేది కూడా మనకు ఒక టేబుల్ ఇచ్చారు, చూద్దాము. B1, B2, B12, D, E అనమాట. ఇక్కడ స్టార్ పెట్టాను ఎందుకు అని అనుకోవద్దు, అవి చాలా తక్కువ మోతాదులో వాటిల్లో చక్కెర ఉంటుంది, అందుకని స్టార్ పెట్టాను అనమాట. ఓకేనా? ఆవు పాలులో ఉండే vitamins B1, B2, B12, D, E. గుడ్డులో ఉండే విటమిన్స్ B2, D. మాంసంలో ఉండే విటమిన్స్ B2, B12. చేపలో ఉండే విటమిన్ నియాసిన్, D, A. Okay, ఇప్పుడు పశువుల పెంపకం చూద్దాము. పశువుల పెంపకం వల్ల మనకు రెండు ప్రయోజనాలు ఉంటాయండి. ఒకటి పాలు, రెండు వ్యవసాయ పనులకు ఉపయోగపడతాయి. భారతీయ పశువులు రెండు వేరు వేరు జాతులకు చెందినవి. బాస్ ఇండికస్ జాతి ఆవులు, బాస్ బుబాలస్ జాతి గేదెలు అన్నమాట. సో ఈ రెండు రకాల జాతులకు చెందినవి మన భారతీయ పశువులు. అడుగుతారండి, గుర్తుపెట్టుకోవాలి. బాస్ ఇండికస్ ఆవులు, బాస్ బుబాలిస్ గేదెలు. ఓకే, పాలను ఉత్పత్తి చేసే ఆడ పశువుల్ని పాడి పశువులు, డైరీ జంతువులు అంటారు. వ్యవసాయానికి ఉపయోగించే వాటిని మెట్ట జంతువులు అంటారు. దూడ పుట్టిన నుంచి పాల ఉత్పత్తి అయ్యే కాలాన్ని పాలిచ్చే కాలం అంటారు. ఇప్పుడు మనము అన్యదేశీ లేదా విదేశీ జాతుల గురించి చూద్దాము. ఈ బాస్ ఇండికస్, బాస్ బుబాలిస్ అనేది భారతీయ పశువులు కదా. అలాగే విదేశీ జాతులు ఏంటంటే జెర్సీ, బ్రౌన్ స్విస్ అన్నమాట. ఇవి ఎక్కువ కాలం పాలనిస్తాయి. స్థానిక జాతుల్ని రెడ్ సింధి, సాహివాల్ అంటారండి. వ్యాధులకి అద్భుతమైన నిరోధకతని ఇవి చూపిస్తాయి అన్నమాట. సో మనకి స్థానిక జాతులు ఏది అంటే గుర్తుపెట్టేసుకోవాలి, రెడ్ సింధి, సాహివాల్. ఓకే, కావలసిన రెండు లక్షణాలలో జంతువుల్ని పొందడానికి ఈ రెండింటిని పరప్రజననం చేయవచ్చు. అంటే ఈ రెండు కలిసి మనకు కావాలనుకో, అలా మనం ప్రజననం ద్వారా నెక్స్ట్ దూడని పొందవచ్చు అనమాట. ఓకే, మురికి వదులుగా ఉన్న రోమాలను తొలగించడానికి జంతువుల క్రమం తప్పకుండా, అదే మురికిగా అయిపోయిన వదులుగా ఉన్న రోమాలను తొలగించాలన్న బ్రషింగ్ అవసరం అన్నమాట. ఓకే, పశుగ్రాసంలో ఉండే పదార్థాలని రఫేజెస్ అండి, గాఢత కలిగిన పదార్థాలు ఉంటాయి. రఫేజెస్ అంటే ఏంటో కాదు, పీచు పదార్థాలు. ఓకే, పశువులలో పరాన్నజీవులు బాహ్య అంతర ఉంటాయి, లేదా రెండు కూడా ఉండొచ్చు. ఓకే, బాహ్య పరాన్నజీవుల వలన చర్మ వ్యాధులు వస్తాయి. పురుగులు ఇలాంటి అంతర్గత పరాన్నజీవుల వలన జీర్ణాశయము, ప్రేగుల్ని ప్రభావితం చేస్తాయి. ఇది పశువుల్లో వచ్చే ఇబ్బందులు అన్నమాట. నెక్స్ట్, ఫ్లూక్స్, ఇది కాలేయాన్ని దెబ్బతీస్తుంది. బ్యాక్టీరియా, వైరస్లు అంటు వ్యాధులను కలిగిస్తాయి. ఇది పశువుల కోసం. ఇప్పుడు కోళ్ళ దగ్గరికి వచ్చాం. కోళ్ల పెంపకంలో లేయర్స్ గుడ్ల కోసం పెంచుతారు. బ్రాయిలర్ అంటే మాంసం కోసం పెంచేవి. స్వదేశీ జాతి ఏంటంటే అసీలు, విదేశీ లేదా అన్యదేశీ ఏంటంటే లెగ్ హార్న్ అనమాట. వాణిజ్యపరంగా కోడి పిల్లల ఉత్పత్తి కోసం మరుగుజ్జు అని బ్రాయిలర్ తల్లిని మనము యూజ్ చేసుకుంటాం. అలాగే బ్రాయిలర్స్ ఫుడ్ ఏంటి అంటే విటమిన్లు అధికంగా ఉండేవి ఇస్తారు. ప్రోటీన్లు కొవ్వుతో ఉన్నవి బ్రాయిలర్స్కి ఇస్తారనమాట, మాంసం కోసం పెంచేవి కదా. సో వాణిజ్యపరంగా కోడి పిల్లల ఉత్పత్తి కోసం వాడే బాయిలర్ తల్లి మరుగుజ్జు బ్రాయిలర్ తల్లి అనమాట. పౌల్ట్రీ ఆహారంలో అంటే పౌల్ట్రీ అంటే ఏంటి, కోళ్ళకేసే మేత. సో ఆ మేతలో విటమిన్ ఏ అండ్ కే స్థాయిలు ఎక్కువగా ఉంచబడతాయి అనమాట. ఓకే, పౌల్ట్రీ పక్షులు బాధపడే వ్యాధులు ఏంటంటే పోషకాహార లోపం ఒకటి, శిలీంధ్రాలు, బ్యాక్టీరియాలు, వైరస్ వలన, అలాగే పరాన్నజీవుల వలన. ఓకే, ఇప్పుడు కోళ్ళ కోసం అయిపోయింది. నెక్స్ట్ చేపలు. చేపల వలన మాంసకృతులు చౌకగా లభిస్తాయండి. మెలస్కన్లు అనేవి కర్పరయుత జీవులు అన్నమాట. చేపలను పొందే మార్గాలు ఏంటంటే చేపల్ని పట్టాలి లేదా చేపల్ని పెంచాలి, మత్స్య సంవర్ధనం చేయడం, చేపలు పెంచడం, చెరువుకి వెళ్ళి చేపలు పట్టడం, చేపలు పట్టడం. మనం చేపలు పొందే మార్గం ఏంటి, డబ్బులు ఇచ్చి కొనుక్కోవడం. ఓకే, నెక్స్ట్ సముద్ర మత్స్య పరిశ్రమ. భారతదేశం యొక్క సముద్ర మత్స్య వనరుల్లో 7500 కిలోమీటర్ల తీర ప్రాంతం మరియు దాని వెనుక లోతైన సముద్రాలు ఉన్నాయి. ప్రసిద్ధ చేపల రకాలు సముద్రం వేరు మళ్ళీ వేరేగా ఉంటాయి. సో సముద్రంలో ప్రసిద్ధి చెందిన చేపల రకాలు ఏంటంటే pomfret, mackerel, tuna, sardines, Bombay duck. Okay, echo సౌండర్లను use చేసి బహిరంగ సముద్రంలో చేపలు పెద్ద సముదాయాన్ని గుర్తించడం ద్వారా అధిక మొత్తంలో దిగుబడి పెరుగుతుంది అనమాట. ఆర్థిక ప్రాముఖ్యత గల సముద్రపు చేపలు ఏంటి అంటే ముల్లెట్లు, భెట్కి అండ్ ఫ్లర్ స్పాట్స్ వంటి వాజ చేపలు, రొయ్యలు, మస్సెల్స్ మరియు ఆల్చిప్పలు, అలాగే సీవీడ్ వంటి కర్పర చేపలు, సముద్రపు నాచు, ఇవన్నీ కూడా మనకి ముత్యాల కోసం ఆల్చిప్పలు పెంచుతారు. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఆర్థిక ప్రాముఖ్యత గల సముద్రపు చేపలు అన్నమాట. సో సముద్రపు చేపల్లో ప్రసిద్ధమైనవి ఏంటి అంటే ఇవి pomfret, mackerel, tuna, sardines, Bombay duck. ఆర్థిక పరంగా సముద్రం చేపలు ఏవి అంటే ఇవి. మంచి నీటిలో ఉండే రొయ్యలేవి, సముద్రపు నీటిలో ఉండే రొయ్యలేవి అని అడుగుతున్నారు, చూద్దాము. మంచి నీటిలో ఉండే రొయ్యని మ్యాక్రోబ్రాకియం రోజెన్బర్గి అంటారు. సముద్రపు నీటిలో ఉండేది పీనియస్ మోనోడా. ఓకే, చేపల పెంపకం కొన్నిసార్లు వరి పంటతో కలిసి చేపడతారండి. ఒకే చేపల చెరువులో 5 లేదా 6 రకాల చేప జాతులను కూడా కలిపి పెంచుతారు. ఈ పెంచే దాంట్లో ఉపరితల ఆహారాన్ని తీసుకునేవి కట్ల అంటారు. మధ్య ప్రాంతంలో ఆహారాన్ని తీసుకునే వాటిని రోహు అంటారు. చెరువు అడుగు భాగంలో ఆహారాన్ని తీసుకునే వాటిని మృగాల్, కామన్ కార్ప్ అంటారు. కలుపు మొక్కల మీద ఆధారపడే వాటిని గ్రాస్ కార్ప్ చేపలు అంటారు. ఓకే, దీని మీద ఖచ్చితంగా అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఉపరితల ఆహారాన్ని తీసుకునేది కట్ల, మధ్య ప్రాంతం రోహు, చెరువు అడుగు భాగం మృగాల్ కామన్ కార్ప్, కలుపు మొక్కలు గ్రాస్ కార్ప్ చేపలు. ఓకే, మిశ్రమ చేపల పెంపకంలో ప్రధాన సమస్య ఏంటంటే చేపలన్నీ ఒకేసారి వర్షాకాలంలో గుడ్లు పెడతాయి అన్నమాట. ఓకే, వాణిజ్యపరంగా తేనెను ఉత్పత్తి చేసి, ఇప్పుడు చేపలు అయిపోయి నెక్స్ట్ తేనెటీగలు. ఎపిస్ సిరానా ఇండికా, ఇది ఇండియన్ తేనెటీగ అనమాట. A dorsata rock bee, A florea, little బీలను ఉపయోగిస్తారు. వాణిజ్యపరంగా తేనెని ఇవి ఎక్కువ ఉత్పత్తి చేస్తాయి కాబట్టి వీటిని వినియోగిస్తారు. అందులో ఇండియన్ బీ ఏదంటే ఎపిస్ సిరానా ఇండికా. ఓకే, అధిక తేనె ఉత్పత్తి చేసే ఇటాలియన్ రకం ఏది అంటే ఏ మెల్లిఫెరా. ఏ మెల్లిఫెరా అనేది అధిక తేనెను ఉత్పత్తి చేసే ఇటాలియన్ రకం. మన ఇండియన్ బీ ఎపిస్ సిరానా ఇండికా. ఇవి తక్కువ కుడతాయంట, తేనె పట్టులోనే ప్రత్యుత్పత్తి జరుపుతాయంట ఈ మెల్లిఫెరా అనేది. ఓకేనా? సో ఇక్కడతో మనకి 9th class బయాలజీలో సెకండ్ చాప్టర్ కూడా పర్ఫెక్ట్ గా కంప్లీట్ అయిపోయింది. ఒక్కసారికి అర్థం కాదు, రెండోసారి కూడా జాగ్రత్తగా విని టెక్స్ట్ బుక్ పక్కన పెట్టుకొని చెప్పిన పాయింట్లన్నీ అండర్లైన్ చేసుకొని నోట్స్ రాసేసుకున్నారంటే ఈజీగా ఉంటది. ఓకే ఫ్రెండ్స్, అంటే ఈ చాప్టర్ని లైన్ టు లైన్ చదివి అర్థం చేసుకొని అందులో ఇంపార్టెంట్ పాయింట్లు వెతుక్కొని నోట్స్ రాసేసరికి టైం పడుతుంది కాబట్టి సో ఈ విధంగా అయితే మీకు చెప్పడం జరిగింది ర్యాపిడ్ రివిజన్ కింద. సో మీరు ఒక్కసారి జాగ్రత్తగా విని రెండోసారి మళ్ళీ విని టెక్స్ట్ బుక్ పక్కన పెట్టుకొని అండర్లైన్ చేసేసుకొని నోట్స్ రాసుకున్నారంటే ఇంకా ఎప్పటికీ మీరు మర్చిపోయే అవకాశం లేదనమాట. సో అందుకని ర్యాపిడ్ రివిజన్స్ అనేవి చేయడం జరుగుతుంది. సో ఈ క్లాస్ అనేవి అందరూ వినియోగించుకుంటారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you.